V9 న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ పెందుర్తి వద్ద ఉన్న కోట్నివానిపాలెంలో కోదండ రామాలయంలో ఈరోజు మొదటి వార్షికోత్సవం సందర్భంగా భక్తులతో కిటకిట. తెల్లవారుజాము నుండి భక్తులు క్యూ లైన్లో పాల్గొని స్వామివారిని దర్శించుకొని తదుపరి నామ సంకీర్తన చేయడం జరిగింది.
పెందుర్తి మండలం, పినగాడి శివారు, విశాఖ జిల్లా. నా పేరు కోటి నారప్ప. ఈ గ్రామ ప్రజలందరూ చేసి అందరూ సహాయంతో ఇది మొదటి వార్షికోత్సవం అందరూ చుట్టుపక్కల ఉన్న జనమంతా సపోర్ట్ చేశారు. ఈరోజు మొదటి వార్షికోత్సవం చేసుకుంటున్నాం.
ఆలయంలో ఏ ఏ దేవతలు పెట్టారు?
ఏ ఏ దేవతలు తెప్పించుకున్నాము. ఈ వార్షికోత్సవం చేసి అన్నదానం చేస్తున్నాము. ప్రతి మూడో తారీఖున, మూడో నెల మూడో తారీఖున తీర్థం సాగిస్తున్నాము.
నా పేరు సూరపల్లి అప్పన్న, అప్పన్న అంటారు. ఈ కోటివానిపాలెం చాలా చిన్న గ్రామం. చిన్న గ్రామం అయినా సరే ఈ గ్రామ కుర్రవాళ్ళు, మహిళలు కూడా చాలా ప్రోత్సాహంగా ముందుకు వచ్చారు కాబట్టి ఈ గ్రామం బాగా అభివృద్ధిలోకి వచ్చింది. మా ఈ సీతారాముల ఇది కూడా రామాలయం కూడా చాలా చక్కగా అందరూ కలిసిమెలిసి ఉన్నాం కాబట్టి బాగా కట్టాము. కట్టిన ఈ ఆనందంలో మొదటి వార్షికోత్సవం ఇది కూడా జరిపించుకొని ముఖ్యంగా మహిళలు మాత్రం మాకు బాగా సహకారం చేశారు లాస్ట్ టైం. దీనికి అమౌంట్ చాలకపోతే వాళ్ళు వచ్చి ఆడవాళ్ళు బయటికి వెళ్ళి చాలా చాలా గ్రామాలు తిరిగి 4 లక్షల పైన డబ్బులు లేవన్న టైంలో వాళ్ళు చాలా చక్కగా చేశారు ఆడవాళ్ళు. వాళ్ళకి చాలా
ఈరోజు అన్నదానం ఎంత?
1500 మందికి చేస్తున్నాం. బాబు ఒకటి వినాయకుడిని, సీతారాముల పట్టాభిషేకం, నెక్స్ట్ సుబ్రహ్మణ్య స్వామిని నిర్మించుకున్నాము. చాలా చక్కగా చేసుకున్నాం. ఇంకా కొద్దిగా ఉంది, వాటిని కూడా ప్రోత్సాహం చేసుకొని మా అందరం ముందుకెళ్ళి దీన్ని జయప్రదం చేస్తామని నిర్ణయం చేసుకుంటున్నాము.